మన టాలీవుడ్లో ఇప్పటి వరకు వన్ ఇయర్లో ఎక్కువ సినిమాలు తీసిన హీరోలు ఎవరు, వాళ్ళు వన్ ఇయర్లో ఎన్ని సినిమాలు తీశారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందులో టాప్ నైన్ హీరోస్ గురించి అయితే చెప్తాను. నైన్త్ పొజిషన్లో మన కింగ్ నాగార్జున గారు ఉన్నారు. ఈయన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఐదు సినిమాల్ని రిలీజ్ చేశారు. ఎయిత్ పొజిషన్లో మన విక్టరీ వెంకటేష్ గారు ఉన్నారు. ఈయన పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ఆరు సినిమాల్ని రిలీజ్ చేశారు. సెవెంత్ పొజిషన్లో మన అల్లరి నరేష్ గారు ఉన్నారు. ఈయన టూ థౌజండ్ ఎయిట్లో ఎనిమిది సినిమాల్ని రిలీజ్ చేశారు. సిక్స్త్ పొజిషన్లో మన బాలకృష్ణ గారు ఉన్నారు. ఈయన పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తొమ్మిది సినిమాలు రిలీజ్ చేశారు. ఫిఫ్త్ పొజిషన్లో మన శోభన్ బాబు గారు ఉన్నారు. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో పద్నాలుగు సినిమాల్ని రిలీజ్ చేశారు. ఫోర్త్ పొజిషన్లో మన చిరంజీవి గారు అయితే ఉన్నారు. ఈయన పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో పద్నాలుగు సినిమాలు రిలీజ్ చేశారు. థర్డ్ పొజిషన్లో మన అక్కినేని నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఈయన పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో పదహారు సినిమాలు రిలీజ్ చేశారు. సెకండ్ పొజిషన్లో మన సీనియర్ ఎన్టీఆర్ గారు ఉన్నారు. ఈయన పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో పదిహేడు సినిమాలు రిలీజ్ చేశారు. ఫైనల్లీ నెంబర్ వన్ ప్లేస్లో మన సూపర్ స్టార్ కృష్ణ గారు అయితే ఉన్నారు. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో పద్దెనిమిది సినిమాలు రిలీజ్ చేశారు. నేను ఇప్పటి వరకు చెప్పిన హీరోల మూవీస్లో ఎవరి సినిమాలు ఎక్కువ చూసారో కామెంట్ చేయండి. అలాగే వీళ్ళలో మీ ఫేవరెట్ హీరో ఎవరో కూడా కామెంట్ చేయండి.